చాలా మంది తను నిజమే అని చెప్పి అఘోరి దీక్షలు తీసుకునేటప్పుడు సాధన చేసేటప్పుడు కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు సాధన చేసిన తర్వాత వాళ్ళకు ఒక ఐడెంటిటీ కార్డ్ లాంటిది వస్తుందని చెప్పి తన దగ్గర అది ఉంది అని చెప్పి తను పుర్రలో తినటము ఇవన్నీ చూసి చాలా మంది నిజంగా తను అఘోరినే అని చెప్పి చెప్పడం వింటున్నాం కదా దాని గురించి మీరు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మీరు ఆగి చూడండి అంత పరిస్థితి ఎలా అవుతుందో దైవత్వం ఆడంబరం కాదు దైవత్వం ప్రదర్శన కాదు దైవత్వం దికావత్ కాదు అగర్ దీని ఆడంబర స్థితికి ఆటవికంగా కనుక మనం తీసుకుంటే దైవమే కాలనాగై కాటి వేస్తుంది జాగ్రత్త నాకైనాను అది షరతే నాకైనాను బ్రహ్మలకైనది తగలేదు కదా అవునండి ఆమె సత్యవంతురాలా పవిత్రురాలా అన్నది మీరు నేను తర్కించుకోవాల్సిన విషయం కాదు అటువైపు ఉన్నది ఒక యాంకర్ ఇటువైపు ఉన్నది ఒక సన్యాసి బాల సన్యాసి ఆ జన్మాంత బ్రహ్మచారి నాలాంటి యోగంలో సమబుద్ధి ఉంటే తర్కించుకోవచ్చు చర్చ చేసుకోవచ్చు యోగ మూలాలను అనుసరించి అఘోర పరంపర ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పటి వరకు నియమాలు ఏంటనేది సమబుద్ధిగా చర్చ చేసుకోవచ్చు మీకు తెలియదు ఆ మూలాలు మీకు అనుభవంలోకి లేవు అయితే నేనేమంటున్నానంటే సత్యమైన అఘోరీలు సాగు సమృత ఉన్న పులిమీరకు రారు వాళ్ళు ఆ పులి అడుగు పెట్టడానికి ఇష్టపడరు అది ప్యూరిటీ రియాలిటీ అసలైన అఘోరి పరంపరలో ఉండే నియమాలే ఇక కపాలంలో తినడం అంటారా వాళ్లకు వాస్తవంగా కపాల మోక్షం జరగవలే కపాల మోక్షం అంటే జీవుడు సహస్రారం గుండా బయటికి వచ్చి వాళ్ళతో సంభాషించడం కపాల మోక్షం అది పెద్ద యోగం అందరికీ సాధ్యపడుతుంది అలా సాధ్యపడిన వాళ్ళకి అది పూరయిస్తారు లేదంటే నేను కూడా తీసుకొని తినవచ్చు రోజు ఇప్పుడు నేను ప్రతిరోజు మట్టి మూకుల్లో తింటాను మట్టి పాత్రలో ఇప్పటికి వాళ్ళు ఏదన్నా ఇస్తే మట్టి పాత్రలు వేసుకొని తింటాను మట్టి గ్లాసులో నీళ్ళు తాగుతాను మట్టి కుండలో తింటాను నేను పన్నెండు సంవత్సరాల నుంచి సన్వసించినప్పటి నుంచి మట్టి పాత్రనే నా యొక్క భోక్తవ్యం మీరు ఎక్కడికెళ్తే తీసుకెళ్తారు తీసుకెళ్తారా వెంటనే ఉంటుంది ఇక లేదు ఒకవేళ తీసుకెళ్ళే తీసుకెళ్ళలేదంటే అంటే ఎవరన్నా మీలాంటి వాళ్ళు విస్తరలో పెడితే అస్త్ర మంత్రాలతోటి సంప్రోక్షణ చేసుకొని తింటాను మా పద్ధతి కపాలంలో భోజనం చేసేటటువంటి దమ్ము ధైర్యము అంతటి సాహసం కూడా అందరికి తగదు ఆడంబరం కోసం తింటామంటే దాని షరతులు కూడా వర్తిస్తాయి విత్ సైంటిఫిక్ ప్రూఫ్స్ తో చాలా కెమికల్ రియాక్షన్ జరుగుతుంది అందులో వేడి వేడి అన్నం వేసిన పాలు పోసినా వాటర్ పోసినా పుర్రి అంటే మళ్ళీ సామాన్యం కాదు కదా మీరు దాన్ని ల్యాబ్లో టెస్ట్ చేసినా కూడా ఒక ఈ అస్థి ఈ చ చర్మము ఈ ఈ అంతా ఊడిపోయిన తర్వాత ఆ పురి ఉంటుంది కదా ఆ పుర్రెని మనం ల్యాబ్లో టెస్ట్ చేసినా కూడా దాని చుట్టూ ఉండేటటువంటి ఎనర్జీ సీక్వెన్సెస్ అని కూడా చాలా నెగిటివ్ రోల్లో పాస్ అవుతుంటాయి మనకు చచ్చిపోతారు తింటే ఇబ్బందులు చాలా వస్తాయి అయితే ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్పినప్పుడు ఇలాంటివి విన్నప్పుడు నిజమే కదా ఇవన్నీ విన్న తర్వాత ఇలా ఉండరేమో కదా నిజం కాదు అనే ఒక ఆలోచన వచ్చిన వెంటనే తను చేసిన కొన్ని కొన్ని పనులు చూస్తుంటే అంటే ఇప్పుడు మానవ మాతృలకు మాత్రం ఇంకొక మనిషి మాంసాన్ని తినడం సాధ్యపడదు అది ఎంతో మాంసం తింటుందా లేకపోతే కెమెరా ముందు నేను ఒక విషయం మన ఐ డ్రీమ్ మీడియా ద్వారా ఇక్కడ అగోరి టాపిక్ వచ్చింది కాబట్టి ఆమెతో ఒప్పించి ఇరవై నాలుగు గంటలు ఒక లైవ్ కెమెరా ఒక కెమెరామెన్ ఆమె ఏడ ఉంటుంది ఏం చేస్తుంది అబ్జర్వ్ చేయమని చెప్పాను మలమూత్ర విసర్జన అనేది ఆ ఘోరీలకు ఒక పెద్ద సాహసం మీకు తెలియదు అంటే అందుకే నేను చెప్పాను ఈ సంభాషణ మీకు తగదు ఇప్పుడు చూడండి నేను ఏకవస్త్ర కుట్టని బట్ట ఏకవస్త్ర ధారణతో ఉండి జటాజూటముతో ఉండి ఒక సాంప్రదాయకంగా ఉండే ఈ జీవన విధానాన్ని ఈ జీవన సరళిని ఈ నైపుణ్యశీలతను క్రోడీకరించి విశదీకరించాలంటే అది విద్వత్తు శిఖామనులకే సాధ్యం మీకు అర్థం కాదు ఇప్పుడు మీరు చీర కట్టుకున్నట్టు నేను చీర కట్టుకున్నట్టే ఉన్నాము అలాగే కొడుతుంది చూసేవాళ్ళు బట్ ఇది సాంప్రదాయంలో ఒక భాగం మీరు సువాసిని సాంప్రదాయంలో ఒక భాగం ఆమె గురించి టాపిక్ మనం ఎంత మాట్లాడుకున్నా ఎటు సాగనిది అవుతుంది ఇది అది అటు సావదు ఇటు బ్రతకదు అంతే బోటి వాళ్ళకు తెలుసు ఆమెని వాస్తవమా అవాస్తవం అన్నది కానీ ఒకటి మాత్రం నాకు బాగా నచ్చింది ఆమె లోపల ఒకటి బాగా నచ్చింది సనాతన ధర్మం జయ అంటుంది సనాతన ధర్మానికి విఘాతం కలిగించే వాడిని ఎందుకు శిక్షించట్లేదు అని ధైర్య ధైర్యంగా మాట్లాడుతుంది వాణ్ణి నాకు వదిలిపెట్టండి బలిస్తానంటుంది ఆ ధైర్యం బాగా నచ్చింది నాకు ఆమె అయినప్పటికి పాపం తన పిచ్చి అనుకుందాము తన వ్యక్తిగత స్వేచ్ఛ అనుకుందాం వదిలేద్దాం కానీ సనాతన ధర్మం గురించి నేను వచ్చాను ధర్మంని నిలబెడతాను పోరాడతాను చూసారా పెద్ద పెద్ద పీఠాధిపతులు ఒక పీఠాధిపతికి ప్రసిద్ధ పీఠాల గురించి పేర్లు చెప్పొద్దు ప్రసిద్ధ పీఠాల గురించి మత విశ్వాసం పట్ల అనురక్తి కలిగిన వాళ్ళు ధర్మం మీద ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళు ఫారిన్ కంట్రీస్ నుంచి కోట్ల కోట్లు డబ్బులు పంపుతున్నారు వాళ్ళ ట్రస్టులకి స్వచ్ఛందంగా బెంజుకారులు డొనేట్ చేస్తున్నారు పీఠాలకు ఎకరాలకు ఎకరాలకు భూములు ఇస్తున్నారు ఒక మహిళ ఒక ప్రసిద్ధ పీఠానికి తన శరీరం మీద ఏడు వారాల నగలు తీసి ఒక స్వామీజీ పాదాల దగ్గర దగ్గరిడిచిపెట్టింది మొన్ననే వన్ మంత్ కింద స్వామీజీ పేరు చెప్పు చెప్పడం ఎందుకు లేవని ఆ హైదరాబాద్ లోనే ఒక్కనాడన్న సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడండి అయ్యా ఎక్కడన్నా మన దేవీ దేవతలకు ఎవడన్నా విఘాతం కలిగిస్తే మనం వెళ్ళి వాడిని ప్రశ్నిద్దాం పోరాడదాం అని ఒక్క స్వామీజీ అని చెప్తున్నాడా ఈ కోవతో చూసుకుంటే అఘోరి మాతనే గ్రేట్ అవును ప్రతి ఒక్కరు కూడా అంటే ఏదైనా జరిగినప్పుడు మాట్లాడాలి అనేవారే తప్ప మా వరకు వస్తే చూసుకుందాంలే ఇప్పుడు ఎందుకు మేము వెళ్ళి దూరటము అనే ఆలోచనలోనే ఉంటాం అది తగదు అదే సమాజ పతనానికి ఇదే కారణం చూసుకుందాములే అన్నదే పతనానికి దారి తీస్తుంది మా పెద్దలు ఒక మాట అనేవాళ్ళు పల్లెటూళ్ళలో రేపు అన్నదానికి రూపం లేదురా ఎప్పుడు అన్నది అప్పుడు చేయరా అంటుండ్రి ఈ స్వామీజీలందరూ అట్లా కూర్చున్నది కదా ఇప్పుడు సికింద్రాబాద్ లో ముత్యాల మత్య తల్లిని ధ్వంసం చేసింది మళ్ళీ దాని తర్వాత రెండు రెండు మూడు మూడు జరిగాయి ఇప్పుడు ఈ విషయాలన్నిటిని క్రోడీకరించుకున్న అఘోరి మాత చాలా గ్రేట్ ఆమె డైరెక్ట్ పోలీసుల ముందే అంటుంది మీరు ఎదిరించడం కాదయ్యా వాని వట్కరాండి ఫస్ట్ అంటుంది జై సనాతన ధర్మ అంటుంది అది చాలు కదా అంతే నా అభిమతం ప్రకారంగా ఈ విషయంలో షీఈస్ గ్రేట్ గ్రేట్ అండ్ మేము అభినందిస్తాం దాంట్లో కాకపోతే కొన్ని చాస్తలు ఎలా ఉన్నాయంటే ఇతర మతాల వాళ్ళు మనని హేళన చేసే విధంగా ఉన్నాయి మనం సమాజంలో తిరుగుతున్నామంటే సమాజ ధర్మాన్ని కూడా కట్టుబడి మనం ఉండాలి మేమున్నాము తల్లి అతీతమైన అవ్యాజమైన చిదానంద స్థితిలో విరాజిల్లుతూ ఉంటాము ధ్యానంలో శరీరంతో మీతో మాట్లాడుతున్న వ్యవహారంలో మా భావనలు వేరు మాకు దేని మీద వ్యామోహం లేదు ధన మాన ప్రాణ మూడిటి మీద వ్యామోహం లేదు మేము మొత్తం ఇప్పుకొని తిరగొచ్చు కదా మేము మొత్తం ఇప్పుకొని తిరగవచ్చు కదా కొన్ని నియమాలు ఉన్నాయి అయ్యో సమాజంలో సాంఘిక నియమాల కట్టుబడే మనం బ్రతకవలే అది ధర్మం ధర్మమే అది తర్వాత మన వ్యక్తిగతమైనవి దీనికి కట్టుబడే ఎందరో యోగులు అతీతమైనటువంటి భావజాలంతో ఉన్నప్పటికీ సమాజంలోకి వస్తే కొన్ని పద్ధతులతో నియమాలతో భద్రతా భావంతోనే వస్తారు మళ్ళా వాళ్ళ ఆశ్రమాలకు వాళ్ళు వెళ్ళిపోతారు అఘోరి మాత ఏం చేస్తుందంటే మొన్న శ్రీకాళహస్తిలో ఆ పెట్రోల్ ఏదో అవునండి అధర్మం కాదు అక్కడ ఉన్నది నీ శివుడు అక్కడున్నది నీ శివుడు నువ్వు తలుచుకుంటే శివుడే గుళ్ళ నుంచి బయటకు వస్తాడు నిన్నేదో అడ్డుకున్నారని తగలబెట్టుకోవడం ఏంటి ఒక దేవాలయం ముందల సజీవ దహనం జరిగితే దేవాలయ వ్యవస్థకే భంగపాటు నీ ఆవేశం శివునికి విఘాతం కాదా ఒక తత్వంలో అంత ఉండకూడదు ఉండకూడదు అఘోరి తత్వం అంటే పరమశాంతం శివుడు ముద్రలో ఉన్నప్పుడు ఎంత శాంతం ఉంటాడో అంతటి శాంతం అఘోరి అంటే ఘోరమైన చెయ్య ఏది ఉండకూడదు తల్లి ఘోరత్వం వీడిన నాడే అఘోరత్వం వచ్చును ఘోరమైన చేష్టలు ఏవీ ఉండకూడదు ఆహార విహార విచారాదు కూడా ఉండకూడదు విచారంలో ఉండకూడదు విహారంలో ఉండకూడదు ఆహారంలో కూడా ఘోరత్వం ఉండకూడదు అఘోరి సాంప్రదాయంలో మాంసం తినే కాన్సెప్ట్ వేరు ఆ థియరీ వేరు అది సాంప్రదాయకంగా గురువులు వాళ్ళకి పెట్టే పరీక్ష దాన్నే తినుకుంటూ పోతే సస్తారు ఓకే అంత సాధనలు చేసినా వాళ్ళకు కూడా సరిపడదు ఒక ఫార్ములా ప్రకారంగానే అది సరిపడదు ఓకే అయితే స్వామిజీ మన హిందూ ధర్మం విషయానికి వస్తే భగవంతుడు ఒక్కటే అంటాము కానీ కొన్ని కోట్ల దేవతల రూపాలలో భగవంతులను ఆరాధిస్తూ ఉంటాము అయితే మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించింది కూడా ఆదిపరాశక్తి అమ్మవారి శక్తి అని అంటుంటారు కదా మరి ఇంతమందిని ఆరాధించి పూజించే బదులు ఆ శక్తిని ఒక్కదాన్ని పట్టుకొని అమ్మ నువ్వే అని వేడుకుంటే సరిపోదంటారా ఇక్కడ మతభేదం ఉంది సాంప్రదాయ భేదం ఉన్నది ఇందులో కొంత పురుషాధిక ఆది ఆధిపత్యం ఆధిక్యం కూడా ఉన్నది పురుషుడి యొక్క ఆధిపత్యం చేతనే అమ్మవారి యొక్క పూజలకు వన్నె తగ్గింది ఇప్పుడు చూడండి ప్రసిద్ధ శక్తి పీఠాలకు అంత వైభవం లేదు శక్తి పీఠాల్లో ప్రతిది శక్తి పీఠాలను గనక మీరు సందర్శిస్తే దేవాలయాలు చిన్నగా ఉంటాయి పేరుకు శక్తి పీఠాలు అవి ఎప్పుడో రాజులు కట్టింటారు ఆ గుడిని అది అలాగే ఉంటుంది మిగతా దేవతల యొక్క దేవాలయాలు విష్ణు దేవాలయాలు శివ దేవాలయాలేమో ఆకాశం అంత శిఖరములు పెట్టి బంగారు తొడుగులు పెట్టింటారు కానీ అమ్మవారి దేవాలయాలను మాత్రం ఎవరు పట్టించుకోరు దీంట్లో కొంత ఎక్కడనో దాల్మి కుచ్ కాలా కాలాహే దాల్మి కుచు కాలాహే పర్ కోన్ పకడేగా కబ్ ఇసుకు బలేగా ఓ భగవాన్ జానే కానీ ఏదో సంథింగ్ ఉంది ఇందులో నేను కొన్నిసార్లు చాలా శోధించాను నేను మొన్న ఘడ్ మందిరం వెళ్ళాను ఉజ్జయిని మహాకాళి అక్కడ ఉండేటటువంటి మహాకాళేశ్వర దేవాలయాన్ని శక్తిపీఠాన్ని చూస్తే చాలా ఫరక్ ఉంది డిఫరెంట్ చాలా ఉంది అమ్మవారి దేవాలయం చిన్నగా ఉన్నది అక్కడ పూజలు సరిగ్గా లేవు వెలవెలబోతుంది స్వామివారి దేవాలయంలోనేమో రెండు రోజుల క్యూ లైన్ ఉంది కొందరు కావాలని ప్రవచనకర్తల మహిమ ఇంకోటి సాంప్రదాయకమైన భేదాలు శివుని భక్తులు శివుని హైలైట్ చేయడం విష్ణు భక్తులు విష్ణుని హైలైట్ చేయడం అసలు ఆది అనంతము జగదంబనే మీరు లలితాదేవి యొక్క చిత్రపటమును గనక చూస్తే లలితాదేవి యొక్క చిత్రపటంలో లలితాదేవి శివుని మీద కూర్చొని ఉంటుంది జగత్పాలకుడు జగత్పిత జగత్కర్త జగద్భర్త శివుడైనప్పటికీ ఆ శివుని పైన కూడా ఉన్నారు ఆమెనే లలిత అలాగే కాళీ యొక్క కాల కింద కూడా శివుడు ఉంటాడు కాళికాదేవి కింద కూడా శివుడు ఉంటాడు ఈ కాలాధర్మ సిద్ధాంతానికి అధిపతి మహాకాలుడైతే ఆ కాలుడు మీద కూడా ఒక దేవత ఉంటుంది అధిష్టాన దేవత ఆమెయే కాళి అందుకే కాళీదేవి కాల కింద శివుణ్ణి చూపించాడు ఋషి నిలబడితే మహాకాళి కూర్చుంటే లలిత ఇద్దరు సేమ్ ఆ లలితాదేవి యొక్క చిత్రపటంలో ఉండే దేవతలే దేవతలు మిగతా వాళ్ళందరూ వాళ్ళ యొక్క అంశాలు అందులో తొమ్మిది మంది ఉంటారు వాళ్ళే నవబ్రహ్మలు వాళ్ళే ప్రధానమైన దేవతలు కొన్ని కోటాను కోట్ల కోటాను కోట్ల అనంత కోట్ల యుగములను ఎంతవరకు దేవజ్ఞానం వెళ్తుందో మనుష్య జ్ఞానం ఋషి జ్ఞానం కాదు దేవత ప్రాజాపత్య జ్ఞానం ఎంత దూరం వెళ్తుందో అంత దూరం నుంచి మనం చూసుకున్నా ఆది అంతము ఈ తొమ్మిది మంది నవబ్రహ్మలు ఈ తొమ్మిది మందికి అధిపతియే లలిత ఆమె కన్నా ఆది అంతం లేదు ఇది శివుడే ఒప్పుకున్నాడు మనం ఎంత ఇప్పుడు మనం మీరు లలితాదేవి పటం పెట్టుకుంటే సర్వ సర్వదేవతలు వస్తారు బ్రహ్మ రుద్ర శంకర మధుసూదన లక్ష్మి సరస్వతి గణపతి కుమారస్వామి జగదంబ లలితా పరమేశ్వరి సదాశివుడు సమస్త దేవతలంతా వచ్చినారు ఇక్కడ మనం జ్ఞానాత్మకంగా ఏం ఆలోచించాలి అంటే భగవంతుడు నిర్గుణుడు ఏక స్వరూపం అన్నది ఎంత సత్యమో భగవంతుడు సగుణుడు అన్నది కూడా అంతే సత్యము నిరాకారుడు అన్నది ఎంత సత్యమో సాకారుడు అన్నది అంతే సత్యము భగవంతుడు ఒకడన్నది ఎంత సత్యమో అనేకులు అన్నది కూడా అంతే సత్యము ఇందులో ఏమాత్రం భేదం లేదు ఇది యోగ ఉపాధి యోగ ఉపయోగములకు సంబంధించిన జ్ఞాన సంచిక మానవులకు అర్థం కాదు జ్ఞానులైన వాళ్ళు ప్రవేశపెట్టింది పూజించుకొని ముక్తిని పొందుటయే మీ యొక్క ధర్మం తర్కం అవసరం లేదు అయితే స్వామిజీ ఇప్పుడు భగవంతుణ్ణి పూజించటానికి కూడా మనం కొన్ని మార్గాలు ఉన్నాయంటారు ఆయన గురించి వినటం గాని మాట్లాడడం గాని లేదు అంటే మనం ఇంకొకరికి ఆయన గురించి చెప్పడం గాని కూర్చొని ఆరాధించటం కాని మనం ఎన్ని చేసినా భగవంతుణ్ణి ఆరాధించాలి అనే ఆలోచన వచ్చి ఆయనకు అంత ప్రత్యేక స్థానం ఇస్తున్నప్పుడు మనతో పాటు ఉన్న మనుషుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు ప్రతి ఒక్కరిలో అని చెప్పి అంటూ ఉంటాం మనుషుల విషయానికి వస్తే నానా హింసలు పెడుతుంటారు వాళ్ళని మాటల వల్ల కానీ చేష్టల వల్ల కానీ ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ భగవంతుని మనం ఏ రకంగా ఆరాధించినా కూడా అసలు భగవంతుడికి నచ్చుతుందంటారా నచ్చదు భగవంతుడు ఆరంభంలోనే చెప్పాడు మనకు వ్యక్తి పూజయే వ్యవస్థకు మూలం మానవులు యొక్క సేవనే మాధవుడు మెచ్చుతాడు నరుని యొక్క పూజనీయతనే నారాయణుడు మెచ్చుతాడు ఇది ఆరంభంలోనే ఉన్నది కానీ అక్కడ మనం గౌరవించదగినటువంటి మానవాళి కూడా అంత శ్రేష్టత్వంతో ఉండవలే హింసవర్జితులు సదాచార సంపన్నులు శీలవంతులు పాతివ్రజ ధర్మాన్ని అవలంబిపవలిన అవలంబింపజేసినటువంటి మనుష్యందే దైవత్వాన్ని చూడబడుతుంది ఆరాధించబడుతుంది వారికి సేవలు చేయబడుతుంది అంతేగాని రావణ బ్రహ్మ కూడా ఒక మనిషి అనుకుందాము దేవుడు అనుకుందాం అసుడు అనుకుందాం రాముడు గౌరవించవచ్చు కదా నరకాసురుడు అనుకోండి జరాసందుడు అనుకోండి కంసుడు అనుకోండి వీళ్ళు కూడా ఆయా సమయము నందు ఆయా కాలధర్మ సిద్ధాంతాన్ని ఆ పీరియడ్స్ లో కృష్ణ పరమాత్మతో సమకాలికులు వాళ్ళని కృష్ణుడు క్షమించవచ్చు కదా ఎందుకు సంహరించాడు దానవ విఘాతం సృష్టించు ఎవడైనను ఖండనకు ఆమోదమే మనని తొలగించవాలి సమాజం నుంచి సదాచార సంపన్నులై భగవత్ తత్పరతతో విరాజులు ఎవరినైనాను మనం ఆదరించాలి గౌరవించాలి వాళ్ళకు దాన ధర్మాలు చేయాలి వాళ్ళ సేవించాలి ఉదాహరణకి ఒక కంప చెట్టు ఉంటుంది కంపతారు ఒక తులసి చెట్టు ఉంటుంది దీన్ని పూజించము దీన్ని పూజిస్తాము కారణం దీని సమూలం సర్వ ఉపయుక్తమైనది లాభదాయకమైనది ప్రకృతికి మనకు సర్వ జీవరాశికి అంతయు అనేక అనేక ఔషధీ గుణాలతో కూడిన వృక్షం కాబట్టి ఇది యోగ్యం మనకు అవసరమని అని దాన్ని పూజిస్తున్నాం ఇదిను అవసరమే ఇది అవసరం లేదని కాదు కానీ అది మానవాళికి అవసరమైనది కాదు వేరే జీవరాశులకు అవసరం దాని ధర్మం దానిది అది మనకు అనవసరం అది ఇంటి ముందల ఉంటే దాని ముళ్ళు తొక్కి మనకు చొప్పుకోగలదు కాబట్టి దాన్ని తొలగివేయండి దాని వల్ల మనకు తీసివేయము అంతే ఇది సత్యం మానవుని సేవ గొప్పది అట్టి మానవుడు కూడా అంత పుణ్యాత్ముడై అంత సత్యశీరుడై ఉండవలే ఇది పాయింట్ అయితే స్వామిజీ శివుని విషయానికి వస్తే ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికి భేదమే లేదంటారు ఇద్దరినీ ఆరాధిస్తుంటారు కానీ ఇంకా శివభక్తులు ఎక్కువగా ఉంటారు అయితే శివలింగానికి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ చేయవచ్చా ఆడవారు కూడా చేయొచ్చా ఆడవారు శివలింగాన్ని తాకవచ్చా అంటే ఇంట్లో మనం శివలింగాన్ని పెట్టి పూజ అభిషేకాలు చేయొచ్చా చాలామందిలో సందేహాలు ఉన్నాయి వాటి గురించి తెలియజేయండి మహిళలకు స్త్రీలకు ఏ విధమైన భేదం లేదు ఇద్దరు సమానమే భేదం ఎక్కడుందంటే ఈయన జన్మను ఇవ్వగలడు ఆమె దాన్ని స్వీకరించి ఒక జన్మను పునరుత్నం చేసి ప్రసాదించగలదు ఇవి రెండే విరోధ భావంతో కూడుకున్నటువంటి క్రియలు జీవ నిర్మాణ దశలు మిగతావన్నీ సమానం స్త్రీలకు పురుషులకు ఏ ఆంక్షలు లేవు అందరూ శివలింగ ఆరాధన చేయవచ్చును అందరూ శివదీక్షను పూనవచ్చును ఆడవారు కూడా నిర్భయంగా సర్వస్వతంత్రంగా ప్రామాణికతను అనుసరించి కానీ స్త్రీలకు బహిష్టు ధర్మం ఉంటుంది కదా ఐదు ఐదు రోజులు ఆ ఐదు రోజులు మాత్రమే ఒక్క శివలింగం కాదు ఏ దేవతను కూడా స్పృశించవద్దు పూజించవద్దు దూరంగా ఉండు దీంట్లో వైజ్ఞానికమైన దృక్పథం ఉంది మళ్ళా శాస్త్రీయత పక్కన పెడదాం ఆధ్యాత్మికత పక్కన పెడదాం అది కానీ మిగతా ఏ విషయంలో కూడా ఆంక్షలు లేవు ఇంకొక విషయం చెప్పాల్సి వస్తే చాలా మంది దీన్ని నచ్చుకోకపోవచ్చు వేదాంతులు పెద్దలు గురువులు సిద్ధాంతులు అవధానులు దీని నచ్చరు అంటే వాళ్ళకి ఇది నచ్చదు వాళ్ళు ఒప్పుకోరు కూడా నా అనుభవం ప్రకారంగా జగదంబ నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారంగా మహిళలు కూడా యజ్ఞోపవీతం వేసుకోవచ్చు జగదంబకే దశ యజ్ఞోపవీత ధారిణి అని పేరున్నది అమ్మ ఎవరు అమ్మవారికి పది రకాల యజ్ఞోపవీతములు అరవై నాలుగు ఉపచారములు సమర్పించే మంత్రాసు లోపల అరవై నాలుగు ఉపచారాల్లో యజ్ఞోపవీతములు ఒక ఉపచారం ఇవన్నీ కొందరు కావాలని కొందరిని దూరం పెట్టడానికి కొందరిని ధర్మం నుంచి వేరుబాటు చేసి వాళ్ళని అసాంఘికమైన కార్యకలాపాలకు ప్రలోభ పెట్టడానికి ధర్మం నుంచి దూరం పోవడానికి పెట్టినటువంటి ఆంక్షలు కావాలని చిన్న చూపు చూడడం చాలా ఉంది సమాజంలో మహిళల పట్ల వివక్ష చాలా ఉంది ఒక్కొక్క దాని విశదీకరించి చెప్తే ఒక దండయాత్రలే చేయాల్సి వస్తుంది ఇప్పుడు మాతృమూర్తులు అందరూ కానీ స్వామిజీ పురాణాల్లో కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి వెంట ఆ వాళ్ళ భార్యలను తీసుకెళ్లిన రోజులు యుద్ధాలకి వాటికి గురించి సలహాలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి అంటే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన పాత్ర అక్కడ ఇచ్చారు ప్రత్యేకమైన పాత్ర కాదు పురుషులకు చేతగానప్పుడే పెళ్ళాలని తీసుకపోయినారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తలపానం తోకకొచ్చింది అందరూ పలాయనం చితగించారు కొండలు అందరు వెళ్ళిపోయారు అమ్మనే వచ్చి వాళ్ళకు విముక్తి ఇచ్చింది దేవి అవతారం ఎట్లా ఉద్భవించింది ఒకసారి విద్వాంస శిఖామనులను అడగండి అవతారం ఎట్లా వచ్చింది ఒకసారి వేదాంత శిఖామనులను అడగండి అమ్మ ఎక్కడ శక్తి ఆగిపోతుందో అక్కడ నుంచి శక్తి ఉద్భవన జరుగుతుంది ఎక్కడ దేవతల శక్తులు స్తంభిస్తాయో అక్కడ శక్తి ఉద్భవన జరుగుతుంది ఫైనల్ ఇంకా ఆమె ఆమె రాకపోతే కదా లేదు లేదు ఇంకా ఎండ ఆమె మొత్తం క్లోజ్ చేయాల్సిందే కొంతమంది కావాలని పని కట్టుకొని మరి మహిళలని అనుచేత గురి చేశారు విలువైన వాటి కూడా మహిళలను దూరం చేశారు ఎందుకు మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ఒక మాట అన్నారు మహిళ సమాజంలో నిలబడితేనే ధర్మం అన్నారు అది వాస్తవమే మరి శంకరాచార్యుల వారి చేత మండల మండలమిశ్రుడు భార్య భర్త భర్తను ఓడిపోయే దశలో ఉన్నప్పుడు ఆమెనే కదా వేదాంత తర్కం చేసినది శంకరాచార్యుల వారికి సమాధానం చెప్పడానికి కాలేదు సమయం తీసుకోవాల్సి వచ్చింది మళ్ళీ అది స్త్రీ యొక్క స్త్రీ యొక్క శక్తులు అసలు జగతికి మూలమే స్త్రీ సర్వ స్వతంత్రురాలు స్త్రీ పురుషుడు ఉపాధి యోగంతో నిర్మింపబడ్డాడు ఆమె తయారు చేసింది పురుషుణ్ణి పురుషుడు ఎప్పుడు స్వతంత్రుడు కాడు నేను నిర్భయంగా చెప్పగలనే విషయం స్త్రీకి ఒక సేవకుడు పురుషుడంటే